ఇప్పుడు ఏ ఊరిలో పిలిస్తే ఆ ఊర్లో సంబంధించిన నాయకులు రండి, అందరు అట్లే కూర్చోండి అమ్మ.
యా రామ్
గంగారం ఇవాళ రేపట్లో బ్యాంకులో వేసేసుకోరమ్మా, రిటర్న్ వేసేసుకోరు. గొల్లపల్లి సుజాత, సుజాత హనుమంతు, మామిడిపాక నడిపిరాజం.
ఇవన్నీ
యమునా ధర్మారావు, మొహమ్మద్ రఫీక్,
మంచిగా జాగ్రత్త, మోహన్ ఇంకా వాపు కనిపిస్తుంది. రైట్.
ఫోర్టీన్ షఫీకుర్ रहमान,
नहीं तो दवाई भी लिखी थी उसमें।
ఆనంద్,
रखे रखे
సత్రాబాద్ అప్పన్, నైమునిసా, షమీం బేగం,
अभी आज ही जाके बैंक में डालो।
షరీఫ్,
మనమేం ఫీల్ కాము.
షేక్ రబీఉద్దీన్, షేక్ షాదుల్లా.
ఎందుకంటే బడుగు వర్గాలు, బీద వర్గాలు వాళ్ళ కష్టం కావద్దని చెప్పి మీ అందరినీ మాత్రం ఆ రోజు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు అందరికీ జీతాలు కట్ చేసిండు సార్. మీరు మాత్రం మంచిగా ఉండాలని చెప్పి మీకు జీతాలు ఇచ్చిండు. ఇవాళ ఏం పరిస్థితి? రైతు బంధు రాదు, రైతులు ఆగమవుతా ఉన్నారు, కరెంటు సరిగ్గా రాదు, మంచినీళ్ళు సరిగ్గా రావు, అడిగినోడు లేడు అసలు. ఇవాళ రేపు బాధగా ఉంది. కానీ ఏం చేస్తాం, ఇంకా కొన్ని రోజులు భరించాలి మనం. మేము మాత్రం కొట్లాడుతూనే ఉంటాం మీకోసం. తప్పకుండా వందకు వంద శాతం మీ తరపున నిలుచుంటాం, మేము కొట్లాడుతూనే ఉంటాం. హైదరాబాద్లో ఎప్పుడు అంటారు, అయితే హైదరాబాద్లో నీకు చిన్న ముచ్చట చెప్పాలి. హైదరాబాద్లో అన్ని సీట్లు, ఒక పదహారు సీట్లు ఉంటాయి హైదరాబాద్లో, అసెంబ్లీ సీట్లు ఇట్లా మన లెక్కనే. అన్నిట్లల్లా కేసీఆర్ పార్టీ గెలిచింది, అన్నిట్లల్లా కేసీఆర్ పార్టీ గెలిచింది.
హైదరాబాద్లో ఏమంటారంటే మీ గ్రామాలు ఏమంటే మా అందరికి ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, హైదరాబాద్ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి హైదరాబాద్ కూడా బర్బాద్ చేసింది. మన ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ గవర్నమెంట్ వాళ్ళే కదా, హైదరాబాద్ కూడా బర్బాద్ చేసేసింది. రియల్ ఎస్టేట్ లేదు, కరెంట్ సరిగ్గా లేదు, ఏమీ లేదు. అందరు ఏమంటున్నాడు అక్కడ హైదరాబాద్లో, మీ ఊర్లలోనే ఓడగొట్టిర్రు, ఊర్లలోనే ఓడగొట్టిర్రు అంటారు. కానీ నేను మాత్రం ధైర్యంగా గుండె మీద చేసుకుని చెప్తున్నా అందరికీ, మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ వాళ్ళు మాత్రం బాగా తెలివైన వాళ్ళు, వందకు వంద శాతం నేను కేసీఆర్ మనిషిని అని చెప్పి నన్ను కూడా గెలిపించింది, ఇక్కడ మాత్రం మమ్మల్నే గెలిపించిందని చెప్పిన వందకు వంద శాతం ఆ ధైర్యం ఉంది నాకు. మీ మీరందరూ కేసీఆర్ గారు రావాలని మళ్ళీ ఓట్లు వేసింది. సరే, మన అదృష్టం బాగాలేదు, నేను నన్ను గెలిచినా కూడా అక్కడ కేసీఆర్ గారు రాలేదు. రాష్ట్ర పరిస్థితి వల్ల చాలా కష్టంలో తీసుకోపోయింది. రాష్ట్ర ఆదాయం రెండు వేల పద్నాలుగు అంటే కేసీఆర్ తెలంగాణ వచ్చినాక ప్రతి సంవత్సరం రాష్ట్ర ఆదాయం పెరుగుకుంటూ పోయింది. ఆదాయం పెంచి సార్ పెంచుకుంటా వచ్చిన డబ్బులన్నీ బీదులకు పంచిండు. ఇప్పుడు ఈయన ఆదాయం పడేసిండు, మరి ఎందుకుంటే పైసలు ఉంటాయా? ఆదాయం పడేసినాక మన ఇల్లే ఉంది, మనకి ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు మన ఇంట్లో సంపాదన ఉందనుకోండి, నువ్వు ఇవాళ వచ్చి యాభై వేలు అయిందనుకోండి, ఏమైతుంది? ఖర్చులకు ఉంటాయా పైసలు? నువ్వు చేసిన పని అది కదా, ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని అది. వాళ్ళ అంత అసమర్థులు వాళ్ళు. అరవై ఏళ్ళు కోసం పోసుకున్నారు, మళ్ళీ పదేళ్ళు మంచిగానే మన బాబు అంటే మళ్ళీ ఎంత తీసుకుపోతా ఉన్నారు. ఇంకొకటి బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రారు పెట్టరు ఇట్లు. ఏమన్నా అంటే లాస్ట్కి ఎలక్షన్లు అప్పుడే మన మధ్యన చిచ్చు పెట్టాలి, ఏదో కొత్త కథలు చెప్పాలి, ఓట్లు వేసుకోవాలి, కనీసం కనబడరు. వాళ్ళ బాధ్యత లేదా? కేంద్రంలో ఏమో బీజేపీ ఉన్నది, రాష్ట్రంలో ఏమో కాంగ్రెస్ ఉన్నది. మరి ఇద్దరు పట్టించుకోకపోతే మనకు దిక్కేవాడు? మీ అందరి నుంచి కోరేది ఒకటే, కేసీఆర్ గారికి డెబ్బై ఒక ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు. మీరందరూ రోజు పొద్దున దేవుని మొక్కుకున్నప్పుడు ఒక్కసారి కేసీఆర్ ఎక్కువ కాలం బతకాలి, మళ్ళీ మన తెలంగాణ మన భవిష్యత్తు పిల్లగాళ్ళకు మంచిగా కావాలని చెప్పి మొక్కాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నా. అంతే నాకు చిన్న కోరిక మీ అందరికీ. అందరికి ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి లేట్ అయినందుకు క్షమించమని కోరుతూ వెంటనే చెక్లు ఇచ్చి వెంటనే ఇంటికి పోండి మీరు అందరూ కూడా.